భారతీయ జనతా పార్టీ మచిలీపట్నం ఈ రోజున 1-2-2024 ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ జిల్లా కార్యాలయాలను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి నరసాపురం పార్లమెంట్ జిల్లా ఆఫీస్ నుండి ఆడియో ద్వారా ప్రారంభం చేయడం జరిగింది. ఆ సందర్భంలో మచిలీపట్నం పార్లమెంటరీ జిల్లా కార్యాలయాన్ని స్థానిక రామానాయుడుపేట లేడీ ఎంపీ స్కూల్ ఎదురు వీధిలో ఏర్పాటు చేయడం జరిగింది. మచిలీపట్నం పార్లమెంటరీ జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజుబాబు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. శ్రీనివాసరాజు జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ ఉన్నమట్ల కబర్ది, జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ శ్రీ రాజాబాబు, మచిలీపట్నం అసెంబ్లీ ఇన్ఛార్జ్ సోడిశెట్టి బాలాజీ, జిల్లా కార్యదర్శులు, జిల్లా బాధ్యులు, మండల అధ్యక్ష కార్యదర్శులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్లమెంటు మరి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి చోట మా అభ్యర్థుల్ని నిలపడం కోసం సన్నాహాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా అన్ని చోట్ల ఎలక్షన్ కమిటీలు అసెంబ్లీ స్థాయిలోను పార్లమెంట్ స్థాయిలోను కమిటీలు వేయడం జరిగింది. ఈరోజు కూడా పార్లమెంట్ స్థాయి కమిటీతో శ్రీనివాసరాజు గారు దిశానిర్దేశం చేశారు. ఇదే విధంగా అసెంబ్లీ స్థాయిలో కూడా మీటింగ్లు పెడతాము, మండల స్థాయిలో కూడా మీటింగ్లు జరుగుతాయి. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సత్తా వ్యక్తంగా చూపిస్తాం, ప్రభావితం అయ్యే విధంగా చూపిస్తాం. ఎన్నికల్లో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి ఓట్లు లేవనే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా గణనీయమైన ఓట్లు సాధించి వచ్చే ఎన్నికల్లో మా ప్రభావం చూపించి పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా మేము కృషి చేస్తాం. మేము సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయినా కూడా వచ్చే ప్రభుత్వంలో కీలకమైన స్థానంలో మేము ఉంటామని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం. ధన్యవాదాలు.
ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. 2024లో జరిగే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు మంచి వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీ ముందుకు అడుగులేస్తుంది. అందులో భాగంగానే క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ పునాదిని గట్టిగా నిర్మించడం కోసం బూత్ కమిటీలు నిర్మాణం చేసుకున్నాం, శక్తి కేంద్రాల నిర్మాణం చేసుకున్నాం, ఆ పైన మండల జిల్లా స్థాయి కమిటీలు నిర్మాణం చేసుకున్నాం. రీసెంట్గా మరి అసెంబ్లీ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో ఎన్నికల నిర్వహణ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు నాకు ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టు మరి ఒక సంచలనం ఎన్నికల శంఖారావానికి పూరించుతున్నాం అనేది ఒక సంకేతం. అదేంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటు కేంద్రాల్లో పార్టీ కార్యాలయాల్ని మరి వర్చువల్ విధానంలో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారు మరి పశ్చిమ గోదావరి జిల్లా అంటే నరసాపురం పార్లమెంటులో భీమవరం కేంద్రంగా ఈరోజు ప్రారంభిస్తున్నారు. మరి కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు గతంలో ఏ ప్రధాని చేయని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే అమలు చేయడమే కాకుండా ప్రతి వ్యక్తికి భరోసా కల్పించేలాగా అనేక బీమా పథకాలు ప్రవేశపెట్టారు. మరి దేశంలో అంతర్గతంగాను మరి ఇతర దేశాల్లో ఉండే మరి ఈ ఎవరైతే ఈ టెర్రరిస్టు యాక్టివిటీస్ ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా నివారించడంలో నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యారు. మరి ఇటీవల మరి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, ఆ సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని ఎంపిక చేయడం కోసం చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము. ప్రజలు కూడా అవగాహన చేసుకున్నారు. రానున్న కాలంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మరి భారతీయ జనతా పార్టీ ఉండడం ద్వారా ఎంత అభివృద్ధి జరుగుతుందో మరి ఇతర రాష్ట్రాల్లో చూస్తున్నారు, అది కూడా అవగాహన చేసుకుంటున్నారు. కనుక జరగనున్న ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో మరి అసెంబ్లీ అభ్యర్థుల్ని, అలాగే 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ తరఫున గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే కేంద్ర మంత్రులు, అలాగే కేంద్ర నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ఆలోచన జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలించే అర్హత ఎప్పుడో కోల్పోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు అటు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు గారి కుటుంబాన్ని, అలాగే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కుటుంబ కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరి పరిపాలన చూస్తున్నారు. గత అనేక నెలలుగా ఇద్దరి యొక్క అవినీతి భాగోతం బయటపడింది. ఇద్దరి మీద అవినీతి కేసులు మనం చూస్తున్నాం. కోర్టుల చుట్టూ ఇద్దరు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి. ఈ రాష్ట్రంలో మాకు ఎంపీ గెలవకపోయినా, ఎమ్మెల్యే గెలిపించకపోయినా ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అనేక లక్షల కోట్ల రూపాయలు మిగతా రాష్ట్రాలతో సమానంగా, మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువగా కూడా ఈ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది, అభివృద్ధి చేయటం జరిగింది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మా యొక్క మెయిన్ ప్రతిపాదన, ఇద్దరు అవినీతి పరులను చూశారు, ఇద్దరి పరిపాలన చూశారు. అవినీతి రహితంగా మరింత అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యం. అది బీజేపీని కనుక ఈ రాష్ట్రం నుంచి గెలిపిస్తే కేంద్రంలో మోడీ గారితో ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇప్పటికే ఇంత డెవలప్ చేసి చూపించాం, మరింత అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఈ ప్రజల్లో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమాలు రాబోయే నెల రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ కూడా ప్లాన్ చేస్తుంది. దీనిలో బీజేపీ అగ్రనాయకత్వం కూడా పార్టిసిపేట్ చేస్తాం. 175 ఎమ్మెల్యే సీట్లు, 25 పార్లమెంట్లు భారతీయ జనతా పార్టీ పోటీ చేయడానికి సమాయత్తం అవుతున్నది. కాబట్టి ఈ హైవే కనెక్టివిటీ కానీ ఈ రోజున నిర్మలా సీతారామన్ గారు కేంద్రంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో కూడా హైవేల నిర్మాణం విషయంలో 1,25,000 కోట్ల రూపాయలు వెచ్చించి
పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మచిలీపట్నం పార్లమెంట్ ఎన్నికల కార్యాలయం ఓపెన్ సందర్భంగా మనకు ముఖ్య అతిథిగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరాజు గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కబడ్డీ గారు, సురెడ్డి బాలాజీ గారు, వంద గజేంద్ర గారు, దురే గాంధీ గారు అందరూ పాల్గొని కార్యక్రమం చేస్తాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ చరిత్రలో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే 25 పార్లమెంటు స్థానాల్లో కూడా 25 పార్లమెంటు ఎన్నికల కార్యాలయాలు ఒకే రోజు ఒకే టైంకి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ అవుతుంది. ఇది ఒక సుదినం. ఏ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకే రోజు ఇన్ని పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేసిన దాఖలాలు లేవు. అది భారతీయ జనతా పార్టీగా దక్కుతుంది. ఆ ఘనత మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి దక్కుతుందని అందరం మనం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం గురించి శ్రీనివాసరాజు గారు ప్రసంగిస్తారు.
ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. 2024లో జరిగే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు మంచి వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీ ముందుకు అడుగులేస్తుంది. అందులో భాగంగానే క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ పునాదిని గట్టిగా నిర్మించడం కోసం బూత్ కమిటీలు నిర్మాణం చేసుకున్నాం, శక్తి కేంద్రాల నిర్మాణం చేసుకున్నాం, ఆ పైన మండల జిల్లా స్థాయి కమిటీలు నిర్మాణం చేసుకున్నాం. రీసెంట్గా మరి అసెంబ్లీ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో ఎన్నికల నిర్వహణ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు నాకు ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టు మరి ఒక సంచలనం ఎన్నికల శంఖారావానికి పూరించుతున్నాం అనేది ఒక సంకేతం. అదేంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటు కేంద్రాల్లో పార్టీ కార్యాలయాల్ని మరి వర్చువల్ విధానంలో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారు మరి పశ్చిమ గోదావరి జిల్లా అంటే నరసాపురం పార్లమెంటులో భీమవరం కేంద్రంగా ఈరోజు ప్రారంభిస్తున్నారు. మరి కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు గతంలో ఏ ప్రధాని చేయని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే అమలు చేయడమే కాకుండా ప్రతి వ్యక్తికి భరోసా కల్పించేలాగా అనేక బీమా పథకాలు ప్రవేశపెట్టారు. మరి దేశంలో అంతర్గతంగాను మరి ఇతర దేశాల్లో ఉండే మరి ఈ ఎవరైతే ఈ టెర్రరిస్టు యాక్టివిటీస్ ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా నివారించడంలో నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యారు. మరి ఇటీవల మరి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, ఆ సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని ఎంపిక చేయడం కోసం చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాము. ప్రజలు కూడా అవగాహన చేసుకున్నారు. రానున్న కాలంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మరి భారతీయ జనతా పార్టీ ఉండడం ద్వారా ఎంత అభివృద్ధి జరుగుతుందో మరి ఇతర రాష్ట్రాల్లో చూస్తున్నారు, అది కూడా అవగాహన చేసుకుంటున్నారు. కనుక జరగనున్న ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో మరి అసెంబ్లీ అభ్యర్థుల్ని, అలాగే 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ తరఫున గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.